మాటలు
రా.
కారు ఈసారి స్కూటీ కూడా పెట్టారు.
అన్నా, ఇక్కడ చూడనా.
ఆన్సర్ జ్యువెలర్స్ వారి సౌజన్యంలో కృష్ణా డైమండ్ రెండు లక్షలతో నిర్వహిస్తున్న డైమండ్ మేళాను ఎన్ఎండి ఫిరోజ్ గారు చేసినారు. చాలా సంతోషం. అనగా ఎక్కువగా అన్సర్ జ్యువెలర్స్ వారి డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి. ప్రతి పదకొండు వేల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఐటమ్స్ ఉన్నాయి. అంటే డైమండ్ జ్యువెలరీ అన్నీ మా ప్రజలు, మా కస్టమర్లు, మా ప్రజలు అందరూ ఈ సద్వినియోగాన్ని ఉపయోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
ఈ మూడు రోజులు మా సొంతం డైమండ్ పెట్టాము. ఈసారి మేము ఈసారి కృష్ణాతో పెడుతున్నాము. కృష్ణా డైమండ్స్ వచ్చేసి పదివేల నుండి ఒక మూడు లక్షల వరకు పెట్టాము. మూడు ఐదు ఐదు లక్షల వరకు, పదివేల నుండి ఐదు లక్షల వరకు కృష్ణా డైమండ్ కూడా ఉంటుంది వస్తువులు ఉంటాయి. అలాగే ఈసారి అన్సర్ డైమండ్స్ అనేది ప్రైవేట్ పెట్టాము, సొంతంగా పెట్టాము మేము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించాలని కోరుతున్నాము. అదేవిధంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు, ఎన్ఎండి ఫిరోజ్ గారు మా ఈ ఎగ్జిబిషన్ రావడం మాకు చాలా గర్వంగా ఉంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మన అన్సర్ జ్యువెలర్స్ వాళ్ళు, మన అమీర్ భాయ్ ఇంకా అన్సర్ భాయ్ ఇద్దరు కలిసి ఎవ్రీ ఇయర్ ఎగ్జిబిషన్ చేస్తారు. ఆ, చాలా బ్రహ్మాండంగా రెస్పాన్స్ వస్తుంది. ఇక్కడ నంద్యాలలో బయర్స్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ నంద్యాల నుంచి కాదు, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా, ప్లస్ వేరే డిస్టిక్ నుంచి కూడా ఇక్కడ వచ్చి ఎగ్జిబిషన్లో అందరు పార్టిసిపేట్ అవుతారు. వీళ్ళకి అందరు ఇం- ఇంకొకటి, వీళ్ళకి హైదరాబాద్లో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. వాళ్ళందరికీ మరొకసారి కంగ్రాచులేషన్ చెప్ చెప్పుకుంటూ ఇట్లానే ఇంకా రెండు మూడు బ్రాంచెస్ ఇంకా నంద్యాలలోనే పెట్టాలని, అట్లానే మళ్ళీ దీపావళికి వాళ్ళ డిప్పు కూడా ఉంది. దాంట్లో ఒక కారు, ఒక స్కూటీ, ఇంకో స్కూటీ స్కూటీ, మూడు మూడు గిఫ్ట్స్ ఉన్నాయి. అది కూడా మన దీపావళికి వాళ్ళు డిప్ ఓపెన్ చేస్తారని కోరుకుంటూ, మళ్ళీ ఇంకొకసారి వాళ్ళకి ఆల్ the best అని కోరు thank you, thank you.